నేటి ఉదయం వేదయపాలెం సమీపంలో జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి స్వీట్లను పంచి వేడుకలను నిర్వహించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎస్టీ వర్గీకరణ కోటాను కేటాయించిన దళితులకు మేలు చేసిన శుభ తరుణంలో దళితులు జీవితాంతం చేసిన మేలు మర్చిపోరు అని సంతోషాన్ని తెలియజేస్తూ సీఎం చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు డేగల రవీంద్ర, కుడుముల సుబ్బారావు, పెంచలయ్య, చర్ల భాస్కర్, ఇజ్రాయిల్, శ్యామ్, సుభాష్, తాటిపర్తి బాబు, మురళి, వేణు, సునీల్, నరేంద్ర, వెంకటేష్, పద్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి దళితులు అండగా ఉంటారని తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ మరొకసారి సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ పండగ వాతావరణం తలపించే విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగల పట్టు నిలబడిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలిపిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
ఇదిగో అందరు ఇటు రండి. ఇదిగో మీరు ఆ వాళ్ళ పక్క కాదు, ఇటు పక్క రండి, ఫోటో తీసుకుంటారు. ఇటు రండి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఒక్క నిమిషం ఆగా. ఎక్కువ తినబాకండి, షుగరు. ఇష్టం వచ్చినట్టు ఊరకు వచ్చిందని. ఆగండి, ఆగండి.
మరి 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం మరి పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, దళిత నాయకులు అందరూ కూడా మరి ఈరోజు మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పు మేరకు మరి రాష్ట్రంలో ఎస్సీ కమిషను మరి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కమిషన్ వేసి అన్ని రాష్ట్రం మొత్తం ఎస్సీలు వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏం కావాలా, ఎవరికి ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడాను వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మరి మొన్న క్యాబినెట్లో ఏదైతే ఆ ఎస్సీ కమిషన్ ఇచ్చిన నివేదిక క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేయడం, 25,000 మందికి ఉద్యోగాలు రావడం అన్నీ కూడా అంతకుముందు గతంలో కూడా జరగడం జరిగింది. మరి ఈరోజు అదే కమిషన్ ఇచ్చిన నివేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా నారా లోకేష్ గారు, IT మంత్రి లోకేష్ గారు ఒక సూచనల మేరకు, ఆలోచన మేరకు మరి కేబినెట్ లో ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నెల్లూరు జిల్లా వేదాయపాలెం సెంటర్ బాబు జగజ్జీవనరావు విగ్రహం దగ్గర మరి దళితులందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేసుకోవడం, అదేవిధంగా స్వీట్లు పంచుకొని ఈరోజు పండుగ వాతావరణం లాగా దళితులందరూ కూడా ఈరోజు ఉంది. అందరం కూడా గర్వించదగ్గ ఈ విషయం కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో దళితులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి మేము అందరూ కూడా దళితులందరూ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అండగా ఉంటామని చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మేము దళితులందరూ కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసుకుంటూ స్వీట్లు పంచుకొని ఈరోజు ఆనందంగా పండుగ చేసుకుంటున్నాం. మేము దళితులందరూ కూడాను అన్ని వర్గాలు కూడా ఈరోజు సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఒక వర్గానికి మేలు చేసింది కాక ఒక వర్గానికి అన్యాయం చేసింది కాకుండా అందరికీ సమన్వయంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం చాలా సంతోషం. మేము అందరం కూడా ఒక అభిప్రాయానికి వచ్చి అందరం కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోతామని
కూడా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేయడం జరిగింది. పోరాట ఫలితంగా ఈరోజు నిజంగా కృష్ణమాదిగ నాయకత్వంలో మన వాళ్ళంతా కూడా ఈ రోజు రిజర్వేషన్ సాధించామంటే మనకి దేవుడు లాగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వరం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని కూడా ఆయన హయాంలోనే మాదిగలకి న్యాయం జరిగిందని చెప్పి కూడా చెప్తూ ఉన్నాము. అయితే నిజంగా చెప్పాలంటే కృష్ణమాదిగ ఎంతో అలుపెరుగని పోరాటం చేశాడు. ఈ భారతదేశంలో ఎవరు చేయనటువంటి పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరే అంటే కృష్ణమాదిగ అని తెలియజేస్తూ ఉన్నాం. అయితే దళితులంతా కూడా ఈ రోజు అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మంచిది. ఎందుకంటే దళితులకి సమన్యాయం జరుగుతుంది. ఇటు రెల్లి కావచ్చు, ఇటు మాదిగ కావచ్చు, మాల కావచ్చు, అందరికి కూడా సమన్యాయం. ఎక్కడైతే జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ డివైడ్ చేయడం అంటే అందరికీ సమన్యాయం జరుగుతుంది దగ్గర దగ్గర. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఏబిసిడీలు వర్గీకరణ చేశాడు. 2000 నుంచి 2004 వరకు దగ్గర దగ్గర 25,000 మంది లబ్ధి పొందారు బైఫర్కేషన్ చేసినందువల్ల. అయితే అంతకుముందు మాదిగలు ఎంతో నష్టపోయారు. 75 సంవత్సరాలు స్వాతంత్రం వస్తే ఇక్కడ ఉద్యోగాల ప్రాతిపదికగా చూసినట్లయితే మాదిగలు చాలా తక్కువ ఉన్నారని చెప్పేసి జస్టిస్
దీని మీద మాట్లాడు.
మన పాలాభిషేకం మీద మాట్లాడండి.
ఈరోజు ఇక్కడ పాలాభిషేకం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరూ లేని హయాంలో బాబు జగజ్జీవన్ గారి పేరు పెట్టుకొని ఒక సంఘాన్ని స్థాపించి భారతదేశంలో బాబు జగజ్జీవన్ రావు గారి వెల్ఫేర్ అసోసియేషన్ చేసి స్టార్ట్ చేసి ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలు చివరి వ్యక్తి వరకు అందినప్పుడు మాత్రమే రాజ్యాంగానికి న్యాయం జరిగినట్లని ఏదైతే చెప్పారో, ఆ యొక్క బాటలో 2000లోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అంబేద్కర్ బాటలో నడిచి అందరికీ సమన్యాయం చేసిన ఘనత ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా నేటి ఇచ్చినటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రాజీవ్ రంగా మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి, అన్ని దళితులు, I mean, దళితులు ఉండే 59 కులాలకి సమన్యాయం చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి వారికి ఎప్పుడు కూడా దళితులు వెన్నంటే ఉంటారు. వారు చేసినటువంటి మాకు చేసినటువంటి న్యాయానికి ఈ రోజు మేమందరం దళితులందరం డాక్టర్ బాబు జగజ్జీవనరావు బొమ్మ దగ్గర మా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసుకొని మా రుణం తీర్చుకునే దానికి ముందుకున్నాము. ఇదే కాకుండా తదుపరి కూడా మా యొక్క దళితుల యొక్క రుణాన్ని ముందు ముందు కూడా తీర్చుకుంటామని తెలియజేస్తూ, ఈ యొక్క ఘనతను మాకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.